ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ అంటే పంచాయతీ లెక్కను తీసుకుంటే త్రీ టైప్స్ పంచాయతీలు ఉంటాయి. జిల్లా పంచాయతీలు, అలాగే మండల లెవెల్ పంచాయతీలు, గ్రామ లెవెల్ పంచాయతీలు. సో ఈ త్రీ టైప్స్ పంచాయతీలు కూడా తమ యొక్క బడ్జెట్ను అభివృద్ధి ప్రణాళిక పేరుతో చేస్తూ ఉంటాయి. కాబట్టి పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్స్, పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలుగా మనం చెప్పుకుంటాం. ఈ ప్లాన్స్ తయారు చేసుకోవడం నేపథ్యంలో ఇవి సుమారుగా రెండు వేల పద్దెనిమిది నుంచి మనం చేస్తున్నాం. అయినప్పటికీ కూడా గతంలో చేసే ప్లాన్కి ఇప్పుడు ఉన్న ప్లాన్కి చాలా తేడా, పోలిక పోలికల విషయాలు కానీ వాటిలో కానీ చాలా తేడాలు వచ్చినాయి. ఒకప్పుడు ఈ ప్లాన్ని మనం డెస్క్టాప్ ప్లాన్ కింద ఒక సిస్టంలో చేసేటువంటి ప్లాన్ కింద చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి అనేక అంశాల నేపథ్యంలో ఈ ప్లాన్ ఖచ్చితంగా సమగ్రంగా, స్పష్టంగా, విజ్ఞానదాయకంగా చేయకపోతే చాలా విషయాలలో పంచాయతీలు నష్టపోయే ప్రమాదం ఏర్పడింది. ఉదాహరణకి లాస్ట్ ఇయర్ చేసినటువంటి ప్లాన్లో సరిగ్గా ఆ ప్లాన్ ఇన్కార్పొరేట్ చేయకపోవడం వలన, ఆ ప్లాన్ సరిగ్గా ప్రజెంట్ చేయకపోవడం వల్ల, సరిగ్గా అప్లోడ్ చేయలేకపోవడం వల్ల ఆ సుమారుగా రాష్ట్రంలో రెండు వందల తొంభై ఏడు గ్రామ పంచాయతీలు, అలాగే మనకి ఒక ఇరవై తొమ్మిది వరకు మండల ప్రజా పరిషత్తులు, ఒక నాలుగు జిల్లా పరిషత్తులు ఈ సంవత్సరం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ యొక్క ఫండ్స్ని పొందలేని పరిస్థితి ఏర్పడింది. అంటే ఒక ప్లాన్ సరిగా అప్లోడ్ చేయలేకపోతే మనం రాబోయే కాలానికి రావాల్సినటువంటి నిధులను వాటన్నింటిని కూడా మనం కోల్పోయే పరిస్థితి వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఖచ్చితంగా ఇరవై ఐదు ఇరవై ఆరు ప్లాన్ చేసుకునే నేపథ్యంలో మనందరం కూడా చాలా స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. అలాగే బాధ్యతాయుతమైన పాత్రను పోషించి ముందుకు వెళ్తే కానీ ఈ ప్లాన్ అప్లోడ్ చేసి పంచాయతీల యొక్క బలోపేతానికి మనం నడుము కట్టలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ శిక్షణలో భాగస్వామ్యం వహించాలి. అందులో భాగంగా నేను ఈ వీడియోలో ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ప్లాన్ తయారీలో భాగంగా మనం ఏ రకంగా ప్రిపరేషన్ అంటే ప్రిపరేషన్ అనేది చాలా ముఖ్యం. ప్లాన్కి ఒక బెస్ట్ ప్లాన్ తయారు చేయాలి చేసుకోవాలంటే దానికి దానికి ముందుగా చేసే ప్రిపరేషన్ చాలా కీలకమైంది. అందులో భాగంగా పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్లో ఉండేటువంటి ప్రిపరేషన్ పార్ట్ పీపీసీ అంటాం. దాన్ని మనం ప్రజా ప్రణాళిక ప్రచారం అంటాం, పీపుల్స్ ప్లాన్ క్యాంపెయిన్. ఈ development plan, panchayat development plan తయారు చేసుకోవడానికి మనం పీపుల్స్ ప్లాన్ అనేది ఖచ్చితంగా తయారు చేసుకుంటాం ప్రిపరేషన్ కోసం. ఆ యొక్క ప్రిపరేషన్ ఏముందనేది ఒకటి చూద్దాం. రెండవది, ముఖ్యంగా ఈ యొక్క పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ తయారు చేసుకోవడంలో ఒక నాలుగు రకాల గ్యాప్స్ ఉన్నాయి. అంటే ఫైనాన్షియల్ గ్యాప్ కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ గ్యాప్ కానివ్వండి, థీమాటికల్ గ్యాప్ కానివ్వండి, అంటే టెక్నికల్ గ్యాప్స్. ఈ నాలుగు అంశాలలో కొన్ని కొన్ని గ్యాప్స్ ఏర్పడడం వల్ల ప్లాన్ తయారు చేయడంలో చాలా వరకు సమస్యలు ఎదురవుతున్నాయి. వాటిని మనం ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అంటే వాటిని ఏ విధంగా చేయాలో మన ప్రభుత్వాల ఆదేశాలు ఉన్నాయి. మనం వాటి పట్ల పూర్తిస్థాయి దృష్టి పెట్టి ఉండకపోవచ్చు.
వాటిని ఒకసారి మనం అప్డేట్ చేసుకుందాం, రిమైండ్ చేసుకుందాం. మూడోది, మొత్తం ఈ ప్లాన్ ప్రాసెస్ ఒక పదహారు స్టెప్స్ కింద చెప్పుకుంటూ ఆ ప్లాన్ ప్రాసెస్ మనం చెప్పుకుంటే ఒక పాకెట్ మోడల్గా మన దగ్గర ఉండేటువంటి వీడియోగా దీన్ని మనం సిద్ధం చేసుకోవచ్చు. సో ఇందులో భాగంగా ఇప్పుడే నేను అన్నట్టు పీపుల్స్ ప్లాన్ క్యాంపెయిన్ అంటే పంచాయతీ ప్లాన్. జనరల్గా బడ్జెట్ అనేది ఆర్థికపరమైన అంశాల కోసం బడ్జెట్ చేస్తూ ఉంటారు. కానీ పంచాయతీలు చేసేటువంటి బడ్జెట్ని ఆర్థిక ప్రణాళిక అంటారు, ఆర్థిక అభివృద్ధి ప్రణాళిక అంటారు. అంటే పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్, అభివృద్ధి ప్రణాళిక. అభివృద్ధి ప్రణాళిక అంటే ఇక్కడ ఎందుకు దీన్ని అభివృద్ధి ప్రణాళిక అని ప్రత్యేకంగా చెప్పారు అంటే, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జీ ప్రకారం మనకి పంచాయతీలకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి కీలకమైన అంశాలు రెండు. ఒకటి ఆర్థిక అభివృద్ధి, రెండు సామాజిక న్యాయం. ఇవి రెండు సాధించాలి. ఇవి రెండు సాధించాలంటే మనం చేసే ప్రతి పని కూడా కేవలం ఆర్థిక పరంగానే కాదు, సామాజిక పరంగా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండాలి. అవి రెండు ఉండాలి. కాబట్టి పంచాయతీ చేసేటువంటి బడ్జెట్ని అభివృద్ధి ప్రణాళికగా చెప్పుకుంటున్నాం. అది మీ యొక్క పీపుల్స్ ప్లాన్ క్యాంపెయిన్లో ఖచ్చితంగా ఉండాలి. అలాగే రెండోది, రాజ్యాంగంలో షెడ్యూల్ లెవెన్లో చెప్పిన ఇరవై తొమ్మిది అంశాలు ఖచ్చితంగా మనం గ్రామ పంచాయతీ పంచాయతీల పరిధిలో ఖచ్చితంగా ఇరవై తొమ్మిది అంశాల నేపథ్యంలో అనేక శాఖలు కలిసి పనిచేస్తుంటాయి. ఇవన్నీ కూడా ఈ యొక్క ప్లాన్లో ఇన్కార్పొరేట్ అవ్వాలి. మరొకటి, ఇప్పుడు ప్రపంచమంతా రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై నాటి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు సాధించాలి. వాటిని మనం ఏ రకంగా సాధించాలనుకుంటున్నాం? సుస్థిరాభివృద్ధి లక్ష్యాన్ని మన భారతదేశంలో ఎంఓపిఆర్, ఎంఓఆర్డి వారి నేపథ్యంలో మనం తొమ్మిది థీములుగా వాటిని మారుస్తూ థీమాటికల్ అప్రోచ్లో ముందుకు తీసుకెళ్తున్నాం. అంటే మొత్తంగా whole of government and whole of society అనే ఒక థీమ్తో సుస్థిరాభివృద్ధి లక్ష్యాన్ని తొమ్మిది థీములుగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఆ తొమ్మిది థీముల్ని ఇంప్లిమెంట్ చేయడంలో భాగంగా ఈ ప్లాన్ ఎలా ఉపయోగించబోతున్నాం అనే విషయాన్ని కూడా మనం ఈ పీపుల్స్ ప్లాన్ క్యాంపెయిన్ ద్వారా చూసుకు ప్రిపేర్ చేసుకుంటాం. నెక్స్ట్ ఇంకోటి, మనకి కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి సర్కారు, వారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి ఒక సందేశం ఉంది, సబ్కా వికాస్ సబ్కా యోజన. ప్రజలందరి యోజన ఉండాలి, ప్రజలందరికీ ప్రయోజనం ఉండాలి, అందరికీ వికాసాన్ని కలిగించే విధంగా కూడా ఈ యొక్క ప్లాన్ ఉండి తీరాలి. దీంతో పాటు మరొక అంశం చెప్పుకోవాలంటే ముఖ్యంగా పీడిఏ అంటాం, పంచాయతీ డెవలప్మెంట్ ఇండెక్స్. అంటే భారతదేశంలో సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో దీన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందువల్ల పంచాయతీరాజ్ వ్యవస్థ సంబంధించినటువంటి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనని తొమ్మిది థీములుగా మారుస్తూ దానికోసం పంచాయతీ పీపుల్స్ ప్లాన్ క్యాంపెయిన్ ద్వారా మనం పంచాయతీ ప్లాన్ తయారు చేసుకోవడానికి ఒక రకమైనటువంటి ప్రిపరేషన్ గైడ్ లైన్స్ అన్ని కూడా చూసుకొని ప్రిపరేషన్స్ అంతా కూడా చేసుకున్న తర్వాత రెండవ భాగం, రెండవ స్టెప్లో భాగంగా మనం ఏం చేయాలంటే పంచాయతీ యొక్క అభివృద్ధి ప్లాన్ తయారు చేయాలి. త్రీ టైప్స్ ఏవైనా సరే, ముఖ్యంగా గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్లాన్ అనుకుందాం. ఒక పంచాయతీ యొక్క గ్రామ పంచాయతీ యొక్క అభివృద్ధి ప్లాన్ తయారు చేయడానికి మనకి ప్రధానంగా ఒక పదిహేను నుంచి పదహారు రకాల అంశాలు ఉన్నాయి. అంటే ఒక స్టెప్స్ అనుకుందాం, పదహారు స్టెప్స్ ఎక్కాలి మనం ఒక మంచి ప్లాన్ తయారు చేయాలంటే. సో ఈ పదహారు స్టెప్స్ని మనం ఏ రకంగా ఎక్కి వెళ్ళాలి అంటే ఆ పదహారు స్టెప్స్ ఏంటంటే, ముందుగా ఒక ప్లాన్ తయారు చేయడానికి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్స్, అంటే వాటిని మానిటరింగ్ చేయడానికి, ఆ ప్లాన్కి సంబంధించిన తయారు డ్రాఫ్ట్ తయారు చేయడానికి, అలాగే ఆ ప్లాన్కి సంబంధించి వివిధ రకాల మార్గాలు అన్వేషించడానికి వీటన్నిటి కూడా కొంతమంది మ్యాథ్ హ్యూమన్ రిసోర్సెస్ కావాలి. కాబట్టి కేంద్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ముందుగా రిక్రూట్మెంట్స్ అనేవి జరుగుతాయి. వాటిలో భాగంగా మొట్టమొదటిసారిగా నోడల్ ఆఫీసులు ఎన్నుకుంటారు. అంటే కేంద్ర స్థాయి నోడల్ ఆఫీసులు, రాష్ట్ర స్థాయి, డిస్టిక్ డిస్ట్రిక్ట్ స్థాయిలోను మరియు బ్లాక్ స్థాయిలోను, గ్రామ స్థాయిలోను నోడల్ ఆఫీసులు అనేవారు ఎన్నిక ఎన్నిక కాబడతారు. వారి తర్వాత ఫెసిలిటేటర్స్ అనేటువంటి వాళ్ళు కూడా ఎన్నుకుంటారు. ఫెసిలిటేటర్స్ అనే వాళ్ళు ఎవరు ఉంటారంటే ప్రజాప్రతినిధులు, ఆయా స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగస్తులు, ఏ ఏ టైర్కి ఆ టైర్కి సంబంధించినటువంటి వాళ్ళు, వీరందరి ద్వారా ఒక ఫెసిలిటేటర్స్ టీం కూడా ఏర్పడుతుంది. అలాగే పదకొండవ షెడ్యూల్లో ఇరవై తొమ్మిది అంశాలను చెప్పుకున్నాం. వాటికి సంబంధించి సంబంధించినంత సంబంధించినంత వరకు వివిధ శాఖలు ఉంటాయి. ఆ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, ఉద్యోగులు, వారిని ఫ్రంట్ లైన్ ఆఫీసర్స్గా మనం ఏర్పాటు చేసుకుంటాము. వీరు కూడా ఆయా శాఖలకు సంబంధించిన విషయాల పట్ల ఆ ప్లాన్కి బాధ్యత వహించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ముందు రిక్రూట్మెంట్స్ అనేవి ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం పంచాయతీ యొక్క ప్రొఫైల్ని మోడరేట్ చేసుకుంటాం లేదా రిఫైన్ చేసుకుంటాం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ప్రొఫైల్కి ఇప్పుడు తేడా రావచ్చు పంచాయతీ ప్రొఫైల్లో. సో కాబట్టి ఖచ్చితంగా మనం పంచాయతీ ప్రొఫైల్ అనే దాన్ని ఒకసారి రిమైండ్ చేసుకుంటాం, అప్డేట్ చేసుకుంటాం. ఆ ప్రొఫైల్లో ఖచ్చితంగా ఇప్పుడైతే పంచాయతీ ప్రొఫైల్ అంటే ఇప్పుడు పంచాయతీ ప్రొఫైల్ మనం అప్లై అప్డేట్ చేయాలి అప్డేట్ చేయాలంటే ఈ గ్రామ స్వరాజ్ పోర్టల్లోనే చేయాలి. అంటే ఇప్పుడు పంచాయతీ నిర్ణయ యాప్ కూడా వచ్చింది. సో ఈ యాప్లో ఖచ్చితంగా అప్డేట్ అవ్వాలంటే ప్రొఫైల్ మనం ఈ గ్రామ స్వరాజ్లోనే చేసుకోవాలి. సో అక్కడ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడికి అది అప్డేట్ అప్డేట్ అయిపోతుంది అన్నమాట. సో ఆ విధంగా పంచాయతీ ప్రొఫైల్ ఒకసారి చూసుకొని ఏమన్నా ఉంటే అప్డేషన్స్ ఉంటే చేసుకొని వాటిని కూడా ఒకసారి మనం ఈ యొక్క యాప్స్లో దాన్ని అప్డేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఖచ్చితంగా అప్డేట్ చేసుకున్న తర్వాత మనం గ్రామ సభకు సంబంధించినటువంటి షెడ్యూల్స్ ఇవ్వాలి. అంటే పంచాయతీలో పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉండేటువంటి ఒక గొప్ప కీలకమైన అంశం పంచాయతీ అంటే ప్రజలు ప్రత్యక్షంగా పరిపాలించుకునేటువంటి వ్యవస్థ. కాబట్టి ఇక్కడ ప్రతి అంశం కూడా ఆమోద ముద్ర అంతా కూడా గ్రామ గ్రామ సభలోనే జరగాలి. సో కాబట్టి ప్రజా పంచాయతీకి సంబంధించిన ప్లాన్ తయారీ కూడా ప్రజల సమక్షంలోనే జరగాలంటే ఖచ్చితంగా అది గ్రామ సభల ద్వారానే ఆమోదించబడాలి. కాబట్టి మనకి ఈ యొక్క అభివృద్ధి ప్రణాళికలు తయారు చేసే దాంట్లో భాగంగా రెండు గ్రామ సభలు ప్రధానంగా జరుగుతాయి. అంటే గ్రా పంచాయతీ స్థాయిలో ఆ రెండు గ్రామ సభలు, మొదటి గ్రామ సభ, రెండో గ్రామ సభ జరుగుతాయి. మొదటి గ్రామ సభను మనం ప్రిపరేటరీ గ్రామ సభ అంటాం. అంటే ప్రణాళిక తయారీ కొరకు ఇచ్చేటువంటి గ్రామ సభ. రెండోది ప్రణాళికను ఆమోదించేది. సో ప్రిపరేటరీ గ్రామ సభను మనం ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ప్రణాళికలు తయారు చేయడం కోసం మనం ప్రిపరేషన్స్ కోసం పెట్టుకుంటాం. ఈ గ్రామ సభకు సంబంధించి షెడ్యూల్ ఇవ్వాలి ముందుగా. అంటే పలానా తేదీలో పలానా మన పలానా పంచాయతీ లాగా గ్రామ సభలకు మనం ఖచ్చితంగా షెడ్యూల్స్ ఇచ్చుకుంటాం. ఆ షెడ్యూల్ వారిగా కన్సర్న్ ఆఫీసులు అందరూ వచ్చేలాగా అక్కడ మనం ప్లానింగ్ చేసుకుంటాం. సో గ్రామ సభల సంబంధించి షెడ్యూల్ ఇచ్చిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ పరమైన అంశాలు కూడా మనం ఖచ్చితంగా చూసుకోవాలి. అంటే గ్రామ సభ నుంచి మనం వెళ్ళాలంటే ఏం కావాలి? ప్లాన్ తయారు చేసే గ్రామ సభకి వెళ్ళాలంటే అసలు ఆ ప్లాన్కి కావాల్సిన నీడ్స్ ఏంటో తెలియాలి. ప్లాన్కి ఏం నీడ్స్ ఉన్నాయి, ఏం అవసరాలు ఉన్నాయి, ఆ నీడ్స్ ఏంటో ముందుగా మనం మనం గుర్తించాలి. నీడ్స్ అనేవి ఐడెంటిఫై జరగాలి. నీడ్స్ ఐడెంటిఫై జరిగితే కానీ ఒక ప్లాన్ తయారు చేయలేం. ఆ నీడ్స్ని బట్టి మనకి ఏం వర్క్ చేయాలో తెలుస్తుంది. వర్క్స్ వచ్చిన తర్వాత ఆ వర్క్స్ని మనం ప్రయారిటీస్లో తీసుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా నీడ్స్ నీడ్స్ని మనం ఐడెంటిఫై చేయడానికి మొట్టమొదటి గ్రామ సభలో సంబంధించి ఈ నీడ్స్ని ఐడెంటిఫై చేయడం ద్వారా మొదటి మొట్ట గ్రామ సభలో మనం ఖచ్చితంగా ఏ రకమైనటువంటి ప్లాన్ తయారు చేసుకుంటామో కూడా ఒక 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 టార్గెట్ తీసుకుంటాం, ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటాం. ఇప్పుడున్నటువంటి ఈ సంవత్సరం ఇప్పుడున్నటువంటి ప్రణాళిక ప్రణాళికలో భాగంగా మనం మొట్టమొదటి గ్రామ సభలో లక్ష్యాన్ని ఎలా తీసుకుంటామంటే సంకల్ప రూపంలో తీసుకుంటాం. అంటే మనం ఇందాక అనుకున్నాం సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధన, వీటిని తొమ్మిది పదిహేడు సుస్థిరాభివృద్ధి గోల్స్ ఉన్నాయి కదా, ఈ పదిహేడు సుస్థిరాభివృద్ధి గోల్స్ని మనం తొమ్మిది థీముల కింద ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అన్ని శాఖలను కలిపేసి తొమ్మిది థీములుగా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సో కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఏ గ్రామ పంచాయతీ అయినా తన యొక్క ప్లాన్ చేస్తున్నప్పుడు రెండు ఒకటి లేదా రెండు థీములు తీసుకొని ఈ రాబోయే సంవత్సరం మేము ఈ థీమ్ ఇంప్లిమెంట్ చేస్తాం అని ముందుకు వెళ్తారు. ఒక థీమ్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఆ థీమ్కి కావాల్సినటువంటి అంశాలు ఏంటి? ఉదాహరణకి క్లీన్ అండ్ గ్రీన్ ఉంది ఒక థీమ్, పారిశుభ్రం పారిశు పారిశుద్ధ్యం అనే తాగునీరు. సో వీటికి సంబంధించి మనం ఒక థీమ్ చేసుకోవాలంటే వాటికి సంబంధించి ఏ పనులు పెట్టుకోవాలి, వాటి ఫండ్స్ ఏ ఉన్నాయి, ఇవన్నీ చేసుకుని ఈ మొత్తం అంతా ఒక డ్రాఫ్ట్ తయారు చేసినాక ఈ మొత్తాన్ని మనం ఖచ్చితంగా ఈ గ్రామ స్వరాజ్ ఎలా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ ఒక ఇవన్నీ ఒక ప్రిపరేటరీ రూపంలో చేసుకోవాలి. చేసుకోవడానికి ముందుగా ఈ థీమ్ను మేము తీసుకుంటామని ఫైనల్ చేసుకోవాలి. సో కాబట్టి ఒక థీమ్ను మనం లక్ష్యంగా పెట్టుకుని ఈ సంవత్సరానికి ముందుకు వెళ్ళడాన్ని మనం సంకల్పంగా తీసుకుంటూ ఆ సంకల్పాన్ని ఖచ్చితంగా మొట్టమొదటి గ్రామ సభలో మనం పెట్టుకుని ఈ గ్రామ ఈ ఇయర్ మనం ఈ ప్లాన్లో ఈ సంకల్పం చేస్తామని నిర్ణయించుకుని ముందుకు వెళ్తాం. అది చాలా కీలకమైన అంశం అనమాట. సో ఆ విధంగా మనకు ముందుకు వెళ్ళడంలో భాగంగా మనం మొట్టమొదటి గ్రామ సభకి ముందుగానే బాల సభలు, మహిళా సభలు, వార్డు సభలు కూడా పెట్టుకోవాలి. ఆయా కేటగిరీకి సంబంధించినటువంటి సభల ద్వారా వారికి సంబంధించినటువంటి నీడ్స్ కూడా మనం ఐడెంటిఫై చేసి వీటన్నిటి కూడా తీసుకొచ్చి గ్రా మొట్టమొదటి గ్రామ సభ పెట్టి అక్కడ సంకల్పం చేసి మనం ఒక థీమ్ నిర్ణయించుకొని ముందుకు వెళ్తాం అనమాట. సో ఎప్పుడైతే మనం మొట్టమొదటి గ్రామ సభ ద్వారా ఒక థీమ్ ఎంచుకొని మన ప్రణాళిక తయారు చేసుకోవడానికి ముందుకెళ్తున్నామో నెక్స్ట్ స్టెప్లో ఫెసిలిటేషన్ ఫెసిలిటేషన్ టీంని ఏర్పాటు చేసుకుంటాం. అంటే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, ఎస్ఎస్జి మెంబర్సు, ఎన్జిఓస్, అధికారులు, ఉద్యోగులు, ఇంకా వార్డు మెంబర్స్, ఇలా అందరూ కలిసి ఆ ప్రాంతానికి చెందిన వారందరితోటి ఆ ప్లాన్ తయారు చేసు చేసుకునే విధంగా ఒక ఫెసిలిటేషన్ టీంని ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ ఏర్పాటు చేసి ముందుకెళ్ళాలంటే కొన్ని అడ్మినిస్ట్రేషన్ పరమైనటువంటి సంస్కరణలు ఉన్నాయి. వాటిలో భాగంగా ఫంక్షనల్ కమిటీస్, మనకు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం నైన్టీన్ నైన్టీ ఫోర్లో సెక్షన్ నలభై ప్రకారం ఐదు రకాల ఫంక్షనల్ కమిటీలు ఉన్నాయి. వీటిని ఖచ్చితంగా మనం ఈరోజు బలోపేతం చేసుకోవాలి. బలోపేతం చేసుకోవడం ద్వారా ఇవి ఆయా శాఖలకు సంబంధించి ఏర్పాటు చేయబడుతుంటాయి. సో వాటికి సంబంధించిన అంశాల మీద ఇవి పనిచేసి ఆ యొక్క వర్క్ మొత్తాన్ని అవి తయారు చేసి పంచాయతీకి ప్లాన్ తయారు చేసి అందజే అందజేస్తూ ఉంటాయి. అది దీని యొక్క ప్రధానమైన లక్ష్యం.
అలాగే మండల స్థాయిలో కూడా మూడు రకాల కమిటీలు ఉంటాయి. అలాగే జిల్లా పరిషత్ స్థాయిలో ఏడు రకాల స్టాండింగ్ కమిటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ ప్లాన్ సమగ్రమైన ప్లాన్గా తయారు చేయడంలో భాగస్వామ్యం వహిస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని కూడా మనం బలోపేతం చేయాలి. ఇవన్నీ అంశాల ద్వారా మనం ఖచ్చితంగా మొట్టమొదటి గ్రామ సభలో ఒక సంకల్పం చేసుకుని మనం ముందుకు వెళ్తాము. ఈ రకంగా వెళ్ళిన తర్వాత మొట్టమొదటి గ్రామ సభ అంశాలన్నింటినీ కూడా ఈ గ్రామ స్వరాజ్యం, మీటింగ్స్ ఆన్లైన్ డాట్ కామ్ ఇలా రకరకాల వెబ్సైట్స్ ఉన్నాయి. ఆ వెబ్సైట్లో మనం ఖచ్చితంగా వీటిని ఇప్పుడు అప్లోడ్ చేసి తీరాలన్నమాట. సో ఈ రోజు మనకి పంచాయతీ నిర్ణయ యాప్ ద్వారా వచ్చేటువంటి మార్పు ఏంటంటే గ్రామ సభలతో పాటు గ్రామ పంచాయతీ సమావేశాలు, ఫంక్షనల్ కమిటీ సమావేశాలు అన్నీ కూడా ఖచ్చితంగా ఇందులో అప్లోడ్ చేయాలి. అంటే అడ్మినిస్ట్రేషన్ పరమైనటువంటి సంస్కరణ విషయంలో మనకి ఖచ్చితంగా ఈ యొక్క ప్లాను మరింత ముందుకు తీసుకెళ్లేలాగా ఏర్పాటు కూడా చేస్తుంది అనమాట. సో దాంతోపాటు మరొక మరొక విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి అంటే చాలా కీలకమైన అంశం. ఒక ప్లాన్ తయారు చేయడంలో మనకి నీడ్స్ గుర్తించాం, పనులు గుర్తించాం, మరి ఇవన్నీ అవ్వాలంటే ఏం కావాలి? రీసోర్సెస్ కావాలి. సో ఆ రీసోర్సెస్ ఎన్వలప్ దగ్గర మనం ఫెయిల్ అవుతున్నాం చాలా వరకు. అంటే ఒక ప్లాన్ తయారు చేయడానికి రీసోర్సెస్ అనేది చాలా ముఖ్యం. రీసోర్స్ ఎన్వలప్ అంటే ఏంటి? మనకు రావాల్సిన ఆదాయాలు ఏంటని గుర్తించాలి. ఉదాహరణకి గ్రామ పంచాయతీలో సొంత ఆదాయాలు నలభై రకాల పైనే ఉంటాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్లు, అలాగే ప్రభుత్వ కేటాయింపులు ఉంటాయి. అలాగే మనకి విరాళాలు, డిపాజిట్లు ఉంటాయి, అవకాశం ఉంటాయి, రుణాలు ఉంటాయి, బహుమతుల ద్వారా వచ్చే ఆదాయాలు ఉంటాయి. ఇంకా గ్రా ఆ పంచాయతీ పరిధిలో జరుగుతున్నటువంటి వివిధ శాఖల ద్వారా, ఉదాహరణకి ఎంజీ నరేగా ఉంది. ఎంజీ నరేగాలో కొన్ని పనులు తొంభై పది అంటే నరేగాలో తొంభై రూపాయలు పెడితే పంచాయతీ నుంచి పది రూపాయలు ఇస్తే మ్యాచింగ్ గ్రాంట్ కింద వంద రూపాయలు పని అవుతుంది. అంటే అక్కడ మనం పెట్టింది పంచాయతీ పది రూపాయలే, కానీ వంద రూపాయలు పని పంచాయతీకి దఖలవుతుంది. అంటే అది కన్వర్జెన్స్ రూపంలో వస్తుంది అనమాట. అలాగే వివిధ శాఖల ద్వారా అవుతున్న పనులు, వాటి బడ్జెట్ వివరాలు, అలాగే అనేక రకాల స్కీముల ద్వారా గ్రామ పంచాయతీలో ప్రజలు పొందుతున్నటువంటి లబ్ధి, అది కూడా ఆదాయమే. సో ఇటువంటి అనేక రకాల ఆదాయాలను మనం తీసుకుని కన్వర్జెన్స్ మోడల్లో ఏమేమి మనకి లభిస్తున్నాయనేటువంటి ఒక ఎన్వలప్ తయారు చేయాలి. అలాగే ఖర్చులు, ప్రభుత్వంలో ఖర్చులు అంటే ఖచ్చితంగా రూల్ పొజిషన్ ఉంటుంది. పంచాయతీలో కూడా ఏది పడితే ఖర్చు పెట్టలేము డబ్బులున్నా కూడా. వాటిని గవర్నమెంట్ జీవోలు ఉంటాయి, గైడ్ లైన్స్ ఉంటాయి, వీటి ఆధారంగా మాత్రమే మనం ఖర్చు పెట్టి ముందుకు వెళ్తూ ఉంటాం. అటువంటి సందర్భాల్లో ఖచ్చితంగా పదిహేను ఆర్థిక సంఘం గైడ్ లైన్స్ ఏంటి, అలాగే సొంత వనరుల యొక్క గైడ్ లైన్స్ ఏంటి, ప్రభుత్వాలు ఇచ్చే వివిధ రకాల కేటాయింపుల గైడ్ లైన్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆ యొక్క ప్లాన్ చేసే వారికి స్పష్టమైన అవగాహన కలిగి ఉండాల్సిందే. వీటితో పాటు ముఖ్యంగా థీమ్ చేస్తున్నాం, థీమ్కి సంబంధించినటువంటి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, అవి కూడా మనకి ఖచ్చితంగా అవగాహన ఉండి ఉండి తీరాల్సిందే. సో ఈ విధంగా ఖచ్చితంగా ఇవన్నీ రీసోర్స్ కింద అనుకుంటూ ఈ రీసోర్స్ అన్నింటినీ మనం ఒక దగ్గర చేర్చుకుని ఒక వర్క్ చేసి ఈ రీసోర్స్ డెవలప్ చేసిన తర్వాత మనం ఖచ్చితంగా వీటన్నిటి ద్వారా ఒక డ్రాఫ్ట్ ప్రణాళిక తయారు చేస్తాం. ఒక డ్రాఫ్ట్ తయారు చేసాం. ఎస్, గ్రామ పంచాయతీ ప్రణాళికని పలానా థీమ్ ఎంచుకుంటూ సంకల్పం చేసుకొని సంకల్పం ద్వారా మొదటి గ్రామ సభలో ఈ యొక్క వాటిని నిర్ణయించుకొని నీడ్స్ ఐడెంటిఫై చేసి నీడ్స్ ద్వారా వర్క్స్ గుర్తించి వర్క్స్ ప్రయారిటీస్ చేసుకొని రీసోర్స్ ఎన్వలప్ చేసుకొని వీటన్నిటి ద్వారా ఒక ప్లాన్ తయారు చేసుకొని మనం ఆ యొక్క ప్లాన్ తీసుకొని ఇప్పుడు మనం డ్రాఫ్ట్ తయారు చేసి తయారు చేసుకొని ఆ డ్రాఫ్ట్ మనం స్క్రూటినీ కోసం పై స్థాయి పంచాయతీకి పంపిస్తాం. మండల స్థాయికి, జిల్లా స్థాయికి వెళ్తాయి. అక్కడ స్క్రూటినీ చేస్తారు, మార్పులు ఏముంటే చెప్పాలి. అవన్నీ కూడా మన తిరిగి పంచాయతీకి వస్తాయి. సో వాటిని ఒకసారి వెరిఫై చేసుకొని వాటిని కూడా మరోసారి చూసుకొని ఈ మొత్తం ప్లాన్ని ఖచ్చితంగా గ్రామ మరొక రెండవ గ్రామ సభ, ఫస్ట్ గ్రామ సభ అనుకున్న రెండవ గ్రామ సభలో పెట్టి దీన్ని ఆమోదిస్తారు. దాన్ని పంచాయతీ తీర్మానంలో కూడా ఆమోదం జరుగుతుంది. ఈ విధంగా ఆ ప్లాన్కి ఒక చట్టబద్ధత కూడా వస్తుంది. తద్వారా ఆ ప్లాన్ని ఈ గ్రామ స్వరాజ్ అనేటువంటి ఒక వెబ్సైట్లో మనం ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. సో ఈ విధంగా మనకి ఒక పదహారు రకాలుగా కొన్ని స్టెప్స్ అనుకుంటే ఆ స్టెప్స్ వారిగా ఈ ప్లాన్ని మనం ముందుకు తీసుకెళ్తాం. సో అలా ఒక ప్లాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి గత సంవత్సరంలో ప్లాన్లో ఏమన్నా కొన్ని గ్యాప్స్ వచ్చినాయా, ఆ గ్యాప్స్ ఏంటి, అలాగే ఇప్పుడు ప్రజెంట్ మనం కొత్తగా వచ్చిన అప్డేషన్స్ ఏంటి, ఈ రెండు అంశాలు కూడా ఒక్కసారి చూసుకొని ఎఫెక్టివ్గా ప్లాన్ తయారు చేసే విధంగా ఏ విధంగా ముందుకెళ్లాలో ప్లాన్ ప్రాసెస్ చూసాం. ప్లాన్ ప్రాసెస్ అనేది ఈ రకంగా జరుగుతున్నప్పుడు చాలా చోట్ల మనం ఫస్ట్ అనుకున్నాం ప్లాన్ ఫెయిల్ అవడం వల్ల చాలా వరకు సమస్యలు వస్తున్నాయి, ఫండ్స్ అలొకేషన్ జరగటం లేదు, చాలా సమస్యలు వస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుందంటే ప్రధానంగా నాలుగు అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, గ్రామ పంచాయతీల యొక్క అభివృద్ధి ప్రణాళికలు తయారు చేయడంలో నాలుగు ప్రధానమైన అంశాల్లో మొట్టమొదటిది ఫైనాన్షియల్ గ్యాప్. అంటే ఆర్థికపరమైన అంశాలు అనేవి కేవలం ఆర్థిక పరమైనటువంటి అంశాలను మనం ఒక డబ్బు లెక్కగానే ఇక్కడ చూడకూడదు, ఒక రీసోర్సెస్గా మనం చూడాలి. అంటే ఒక రీసోర్సెస్ ఎన్వలప్గా చూస్తున్నప్పుడు వాటికి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ఆ గైడ్ లైన్స్ ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి. ఉదాహరణకి కేంద్రం నుంచి వచ్చే పదిహేను ఆర్థిక సంఘం గైడ్ లైన్స్ ఉన్నాయి. టైడ్, అన్టైడ్ అని రెండు రకాలుగా ఉంటాయి. టైడ్ అరవై శాతం ఉంటుంది, అన్టైడ్ నలభై శాతం ఉంటుంది. టైడ్ ఫండ్ శానిటేషన్కి, మంచినీటికి, తాగునీటికి వాడుకోవాలి. అన్టైడ్ ఇవి రెండు కాకుండా రిమైనింగ్ వాటిని కూడా వాడుకోవాలి. వాటికి కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. సో అలాగే వీటిని ఏ రకంగా అలొకేట్ చేయాలి అనేది ఒకటి. దీనికి జీవో నెంబర్ ఇరవై ఉంది. అలాగే గ్రామ పంచాయతీలకు సొంత వనరులు ఉన్నాయి. వీటికి జీవో నెంబర్ పంతొమ్మిది ఉంది, అలాగే యాభై ఏడు, రెండు జీవోలు ఉన్నాయి. వీటిల్లో ఏం చెప్పారు? ఆ సిబ్బంది జీతభత్యానికి ముప్పై శాతం అంటారు. అలాగే శానిటేషన్కి, డ్రింకింగ్ వాటర్ వాటికి పదిహేను శాతాలు, అలాగే ఒక ఐదు శాతం మనం చిల్లర ఖర్చులు, ఒక పది శాతం ఇతర శాఖలు వాటికి సంబంధించినటువంటి వాటికి కూడా కేటాయిస్తూ ఒక ఒక కాంప్రహెన్సివ్ మోడ్లో వీటిని ఇస్తారు. అలాగే ఈ వీటి గురించి మనం తెలిసి ఉండాలి. అలాగే ఎంజీ నరేగా లాంటి వివిధ రకాల వేరే శాఖలకు సంబంధించిన పనులకు సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఏంటి? ఉదాహరణకి ఆవాస్ యోజన ఉంది, ఒక యూనిట్ కాస్ట్ ఎంత, మనకి ఇలాంటి విషయాలన్నీ మీద కూడా ఖచ్చితంగా మనకు అవగాహన ఉండాలి. వాటి పరంగా కూడా మనం ఇక్కడ ప్లాన్లో తయారు చేసుకోవాలి. ఈ రకంగా మనం రీసోర్స్ ఎన్వలప్లో ఫైనాన్షియల్ గ్యాప్ అనేది ఖచ్చితంగా గుర్తించడానికి వాటికి సంబంధించిన సంబంధించిన అన్ని అంశాల మీద మనకి ఖచ్చితమైనటువంటి అవగాహన ఉండి తీరాలి. అలాగే మరొకటి థీమాటికల్ గ్రాఫ్. మనం ఇందాక అనుకున్నాం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ పదిహేడింటిని కూడా తొమ్మిది థీములుగా మారుస్తూ వాటిని ఇంప్లిమెంట్ చేశారు. మనం ఐదో థీమ్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. ఇవి రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై నాటికి పూర్తి అవ్వాలి. ఇప్పుడు ఒక థీమ్ తీసుకుంటే మిగతా థీమ్లు ఏమవుతాయని మనం అనుకోవచ్చు. అందుకు తగ్గినట్టుగానే ఇప్పుడు నిర్ణయ యాప్, పీడిఏ యాప్ల్లో కొన్ని మార్పులు చేశారు. అది స్కోరింగ్ అనాలిసిస్. మనం చేసే థీములన్నీ కూడా స్కోర్ అనాలిసిస్ చేస్తుంటాయి. ప్రతి థీము కూడా వాటి యొక్క ఇండికేటర్ వైజ్గా కూడా అనాలిసిస్ చేస్తాయి. అంటే మీ indicator means nothing but your work. మనం చేసే ప్రతి పని కూడా ఇండికేటర్ రూపంలో మనం అప్లోడ్ చేస్తాం. కాబట్టి ప్రతి పని కూడా మనం ఎంత పర్సంటేజ్ చేసాం కూడా ఇండికేట్ చేస్తుంది అనమాట. ఈ స్కోరింగ్ ఆధారంగా మీరు తొమ్మిది థీముల్లో ఏవి బాగా పని, ఏ థీముల్లో ఎక్కువ బాగుంది, ఏ థీములు బాగా లీస్ట్గా ఉన్నారని కూడా ఒక రెండు థీములు బాగా లీస్ట్ స్థాయిలో ఉన్నాయి కూడా చూపిస్తుంది. సో వాటిని మనం తీసుకోవడం అనేది ప్రయారిటీ. దీనికి దీనికి అదనంగా ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలు కూడా ఉండొచ్చు, అది కాదనలేము. ప్రభుత్వ ఆదేశాలు బేస్గా తీసుకుంటే ఈ ఇలా తక్కువగా ఉన్న థీములను కూడా తీసుకుంటూ మనం మొత్తం థీమాటికల్ అప్రోచ్లో థీములన్నింటినీ బ్యాలెన్స్ చేస్తూ తొమ్మిది థీములను సాధించే విధంగా ముందుకెళ్ళేటువంటి థీమాటికల్ అప్రోచ్ మీద మనకి నమ్మకం ఉండాలి. అలా ఉండాలంటే ఏంటి, మీరు ఒక థీమ్ తీసుకున్నారు ఉదాహరణకి, ఆ థీమ్లో మీరు ఖచ్చితంగా ప్రతి థీమ్ని మనం అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేయాలంటే ఈ గ్రామ స్వరాజ్లో అప్లోడ్ చేస్తాం. ఈ గ్రామ స్వరాజ్లో అప్లోడ్ చేయాలంటే ప్రతి థీమ్లో కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. అంటే ఉదాహరణకి థీమ్ నెంబర్ వన్ పేదరిక నిర్మూలన ఉంది, దీనికి ముప్పై ఏడు యాక్టివిటీస్ ఉంటాయి. ఆ యాక్టివిటీస్ మీద వర్క్ చేస్తేనే ఆ థీమ్ మనం పూర్తి చేసినట్టు. సో ఈ ఉన్నటువంటి సుమారు ముప్పై ఏడు నుంచి నలభై వరకు ఉన్న యాక్టివిటీస్లో కనీసం ఇరవై ఐదు శాతం యాక్టివిటీస్ని మీరు ఖచ్చితంగా ఈ థీమ్లో పెట్టాలి, ఈ ప్లాన్లో పెట్టాలి. అలాగే ఏ థీమ్ అయితే తీసుకున్నారో ఆ థీమ్ మీద మీకు ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫండ్స్ నిధుల్లో అన్టైడ్ ఫండ్లో నలభై శాతం ఉంది, అందులో కనీసం ఇరవై ఐదు శాతం ఒకటి బై నాలుగు వంతు ఖచ్చితంగా అదే థీమ్ కేటాయించాలి. అలాగే మీ థీమ్ మీరు ఒక ప్లాన్ చేసేసినాక మధ్య మధ్యలో సబ్ ప్లాన్ చేయాల్సిన అవసరం ఏర్పడుద్ది. అప్పుడు కూడా మీరు ఖచ్చితంగా ఆ థీమ్లో రెండు యాక్టివిటీస్ అయినా ఉండేలా చూడాలి. ఇలాగ అనేక అంశాలు మీకు థీమ్ పరంగా చేసేటప్పుడు ఖచ్చితంగా టెక్నికల్ అంశాలు ఉంటాయి, గైడ్లైన్స్ అంశాలు ఉంటాయి. వీటి మీద కూడా మనకి స్పష్టమైన అవగాహన ఈ రోజున ఉండి తీరాలి. అలాగే సాంకేతికపరమైన అవగాహన, ఈ శతాబ్దమే సాంకేతికపరమైన సిద్ధాంతం. విజ్ఞానం లేని తరం ఈ శతాబ్దం తర్వాత నిలబడదు. కాబట్టి అలాగే ఈరోజు పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలో కూడా ఆ యొక్క సాంకేతికత పరిజ్ఞానాన్ని కేవలం డెస్క్టాప్ వర్క్ కింద, అంటే పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక అనేది కేవలం ఒక డెస్క్టాప్ పని మాత్రమే అనుకున్న వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. కాదు, ఇది ఇంటిగ్రేటెడ్ ప్లాన్, ఇది ఆర్థిక సామాజిక పరమైన ప్లాన్. ఇందులో సాంకేతికంగా ఆర్థికంగా అన్ని రకాల అవగాహన ఉంటేనే ముందుకు వెళ్ళగలం అని నమ్మిన వారే ఈరోజు ఈ ప్లాన్ చేయగలరు, సక్సెస్ కాగలరు. కాబట్టి ఇందులో భాగంగానే సాంకేతిక అంశాలకు ఇందులో ప్రధానమైనటువంటి పాత్ర పోషించే ఈ గ్రామ స్వరాజ్ యొక్క భాష తెలిసి ఉండాలి. అంటే ఈ గ్రామ స్వరాజ్ భాష అంటే ఈ గ్రామ స్వరాజ్లో యాక్టివిటీస్ రూపంలో చెప్పేటువంటి వాటి మీద మనకి ఖచ్చితంగా అవగాహన ఉండాలి. పంచాయతీలో మన క్యాష్ బుక్ల్లోనూ అలాగే మనం విడిగా ప్లాన్ రాసేటప్పుడు అనేక సెంటెన్స్ రాస్తాం, కానీ ఇన్ని సెంటెన్స్ అక్కడ అన్ని ఉండవు. వీటికి సరిపడేటువంటి లాంగ్వేజ్ ఎక్కడుంది, ఏ యాక్టివిటీలో ఈ పదాలన్నీ ఉన్నాయి, ఈ సెంటెన్స్ అన్నీ ఉన్నాయి అనే విషయాల మీద ముందుగా పంచాయతీ సెక్రటరీ బాగా వర్క్ చేయాలి. ఉదాహరణకి మనకి ఏడు ఎనిమిది రకాలుగా మనం మనం వేతనాలు శాలరీలు అన్నీ చెల్లిస్తూ ఉంటాం. కానీ ఈ గ్రామ స్వరాజ్ యాక్టివిటీస్లో ఏదో ఒక పాయింట్ ఒకటే ఒకటి ఉంటుంది, స్టాఫ్ సంబంధించినటువంటి స్టాఫ్ సంబంధించినటువంటి శాలరీస్, ఇలాగా ఏదో ఒక్క యాక్టివిటీ పేరుతోనే ఉంటుంది. ఆ ఒక్క యాక్టివిటీతోనే ఈ ఏడు లేదా ఎనిమిది అంశాలు మనం లింక్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఈ గ్రామ స్వరాజ్యకు ఉండే యాక్టివిటీస్ భాషని ఖచ్చితంగా పంచాయతీలో ఉండేటువంటి భాషతోటి సరిపోయే విధంగా పంచాయతీ కార్యదర్శి వర్క్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో అలాగే ఈ గ్రామ స్వరాజ్యలో మొత్తం తొమ్మిది థీములకు సంబంధించినంత వరకు ఆ యాక్టివిటీస్లో కీలకంగా నాలుగు వందల అరవై ఐదు యాక్టివిటీస్ ఉంటాయి. ఈ నాలుగు వందల అరవై ఐదు యాక్టివిటీస్ ఎప్పుడైతే పూర్తి చేస్తామో అప్పుడే మనం ఖచ్చితంగా సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు సాధించినట్టు. కాబట్టి అదే ధైర్యంతో, అంటే అదే ధ్యేయం మనకు ఉండాలి. సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధన ఖచ్చితంగా చేయాల్సిందే. అలా చేయాలంటే నాలుగు వందల అరవై ఐదు యాక్టివిటీస్ ఎన్ని ఉన్నాయి, మనం ఎన్ని చేసాము, ఇంకా ఎన్ని చేయాలి, ఈ రకమైనటువంటి ఒక టార్గెట్ బేస్డ్ ప్లాను పంచ పంచాయతీ కార్యదర్శి నిరంతరం ఆలోచించే విధంగా ఈ గ్రామ స్వరాజ్యం ఎప్పటికప్పుడు అప్డేట్ విషయాలు చూసుకుంటూ ముందుకెళ్ళేటువంటి విషయాలన్నింటినీ కూడా మనం ఎప్పటికప్పుడు చూసుకోవాలి. అలాగే అడ్మినిస్ట్రేషన్ పరమైనటువంటి అంశాలు, అంటే ఈ గ్రామ స్వరాజ్యం అనేది మన పంచాయతీ ప్లాన్ అనేది కేవలం ఇందాకే చెప్పుకున్నాం, ఆర్థిక పరమైన ప్రణాళిక మాత్రమే కాదు, సామాజిక ఆర్థిక అంశాలన్నింటినీ కూడా ఇది మనకి ముందుంచుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్లాన్ చేసేటప్పుడు పరిపాలనా పరమైనటువంటి అంశాలతో సంబంధాలు ఎక్కడ ఉన్నాయో కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకి గ్రామ సభ, కాబట్టి గ్రామ సభకు సంబంధించిన అంశాల మీద అవగాహన ఉండాలి. మనకి ఏపీపీఆర్ యాక్ట్ సెక్షన్ సిక్స్ ఉంది, సెవెన్ నైన్టీ వన్ జీవో ఉంది. అలాగే gpdp గ్రామ సభలకు సంబంధించిన ప్రత్యేకమైన guidelines fifteen finance commission G O number ట్వంటీలో ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా అవగాహన ఉండి తీరాల్సిందే. అలాగే పంచాయతీ సమావేశాలు, ఇవి కూడా ఈరోజు మనం అప్లోడ్ అప్లోడ్ చేయాల్సి ఉంది. అలాగే మనకు ఫంక్షనల్ కమిటీలు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, వీటి మీద కూడా అవగాహన ఉండాలి. వీటితో పాటు ప్రభుత్వం నిర్ణయించిన ప్రాధాన్యత ఉండేటువంటి పనులు ఉంటాయి. అంటే ప్రభుత్వాలు కొన్ని పనులు ప్రత్యేక ప్రయారిటీ ఇస్తుంటాయి, వాటిని కూడా పంచాయతీకి ఉండేటువంటి తప్పనిసరి విధులు, ఐచ్ఛిక విధులతో మనం సరిపోల్చుకుంటూ మ్యాచింగ్ చేస్తూ ఉండాలి. అలాగే కన్వర్జెన్స్ ఉండాలి. అన్ని శాఖల యొక్క కన్వర్జెన్స్ మనం ఖచ్చితంగా తీసుకునే తీసుకురావాలంటే పంచాయతీకి ఆయా శాఖల మీద ఉన్న అధికారాలు ఏంటి, పరిపాలనాపరమైన అధికారాలు ఏంటి, రిపోర్టులు తెప్పించుకునే అధికారాలు ఏంటి, ఇవన్నిటి మీద కూడా ఖచ్చితంగా మనకు అవగాహన ఉండాలి. ఈ విధంగా అనేక అంశాలను మనకు పరిపాలనా పరమైనటువంటి గ్యాప్ని పోగొట్టుకునే విధంగా కూడా పరిజ్ఞానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ రకమైనటువంటి గ్యాప్లన్నింటినీ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకుంటేనే ఇప్పుడు ఈ సంవత్సరం పంచాయతీ ప్లాన్ మనం విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళగలం. కాబట్టి ఈ విషయంలో అందరూ కూడా చాలా ఖచ్చితమైనటువంటి నాలెడ్జ్ని మీద వర్క్ చేయాలి, ప్రిపరేటరీ చేయాలి. అలా చేయడానికి మనకి అనేక రకాల వ్యవస్థలు అందుబాటులో ఉన్నాయి. అందులో భాగంగానే మనకి ఇక్కడ కొన్ని వెబ్సైట్లు కూడా క్లియర్గా ఉన్నాయి. ఇది ఒకటి పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ అంటే పీపీసీకి సంబంధించి ఒక మా వెబ్సైట్ ఇది. ఈ వెబ్సైట్లో పీపీసీ అంశాలు ఏంటి, పీపీసీ ఎలా ఉంది, మన పంచాయతీ ఏం చేస్తుంది, ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా మనం దీంట్లో తెలుసుకోవచ్చు. అలాగే లోకల్ గవర్నమెంట్ డైరెక్టరీ అంటే ఇందాక అనుకున్నాం, ఒక నీడ్స్ అనాలిసిస్ అవన్నీ చేయాలంటే, ప్రొఫైల్ చేయాలన్నా డేటా చాలా ఇంపార్టెంట్. మనం చాలా వరకు సెన్సస్ డేటా, అలాగే సెక్ డేటా, అలాగే మిషన్ అంత్యోదయ డేటా తీసుకుంటూ ఉంటాం. వీటన్నిటికంటే సమగ్రంగా ఇంటిగ్రేటెడ్గా మనకు ఉపయోగ డేటాగా డేటాగా ఎల్జీ L G D local government director కూడా పనిచేస్తుంది. సో ఈ ఇక్కడి నుంచి మనం ఖచ్చితమైన డేటాను కూడా మనం తీసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. అలాగే పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ అనేది మనం చేసేటువంటి వెబ్సైట్ ఇది. ఇందులో ముఖ్యంగా సిటిజన్ ప్లాట్ఫామ్ కూడా ఉంది. ప్రపంచంలో ఎక్కడి నుంచైనా సిటిజన్స్ ఎవరైనా వారి యొక్క పంచాయతీ యొక్క ప్లాన్ ఎలా చేశారని ఖచ్చితంగా చూసేటువంటి పారదర్శక పారదర్శకమైన వ్యవస్థ, ఆ ట్రాన్స్పరెన్సీ అనేది ఇక్కడ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా మన ప్లాన్ని సబ్మిట్ చేయబోతున్నాం అన్నట్టుగా దీని మీద బాధ్యత వహించి ఈ ఈ యొక్క వెబ్సైట్ మనం చూసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ గ్రామ స్వరాజ్ గురించి మనం చెప్పుకున్నాం. చాలా కీలకమైనటువంటి యాప్ ఇది. దీని మీద ఖచ్చితంగా మనం అవగాహన ఏర్పాటు చేసుకోవాలి. దీంతో పాటుగా P D A portal, Panchayat development index వారి ఒక పోర్టల్ కూడా ఉంది. ఇందులో క్లియర్గా స్కోరింగ్ ఉంటుంది, స్కోరింగ్ అనాలిసిస్ ఉంటుంది, థీమాటికల్ అప్రోచ్ ఉంటుంది, ఇండికేటర్స్ ఉంటాయి. మనకి మొత్తం నైన్ థీమ్స్ సంబంధించిన అన్ని సమాచారాలు, అంతా నాలెడ్జ్ కూడా ఇందులో మనకి చాలా మెటీరియల్ రూపంలో అందుబాటులో ఉంది. అలాగే ముఖ్యంగా కొత్తగా పంచాయతీ నిర్ణయ యాప్ గతంలో కూడా ఉంది, కానీ ఇప్పుడు దీన్ని పూర్తిగా ఇంకా మోడరేట్ చేశారు. చాలా అంశాలు ఇందులో స్పె ఇప్పుడు మనం పెట్టే వర్క్లు కూడా స్పెసిఫికేషన్ ఇవ్వాలి, వర్క్ స్పెసిఫికేషన్ ఇవ్వాలి. అలాగే ఆ వర్క్ గ్యాప్ను ఫిల్ చేసే విధంగా కూడా మనం చేయాలి. ఇటువంటి అనేక అంశాలు మీకు ట్రైనింగ్స్లో చాలా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. సో ఈ అంశాలన్నీ మన దగ్గర కీలకంగా ఉన్నాయని మీకు తెలియజేస్తూ తెలియజేసే విధంగా ఈ పాకెట్ టైప్ వీడియోని.